నమస్తే, నేను మీ శివప్రసాద్ అవుటపల్లి. దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఉన్న అనేక దేవాలయాల్లో లక్షలాది మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఈ అన్నదానం కార్యక్రమాన్ని కాంట్రాక్టర్లకు ఇవ్వడం, ఆ కాంట్రాక్టర్లు నాసిరకమైన వస్తువుల్ని వినియోగిస్తూ ఈ యొక్క భక్తులకి చక్కటి ఆహారాన్ని అందించకుండా నాసిరకమైన ఆహారం అందిస్తూ ఉన్నారు. అయ్యా, కాంట్రాక్టర్లందరికీ తెలియజేసేది ఒక్కటే, అది యొక్క భక్తుల నుంచి దాతలు ఇచ్చిన సొమ్ముతో ఈరోజు 10 మందికి సుదూర ప్రాంతం నుంచి వచ్చే భక్తులకి అన్నదానం చేయడానికి దాతలు డబ్బులు ఇస్తే ఆ డబ్బుల ద్వారా మీకు కాంట్రాక్ట్ ఇచ్చి 10 మందికి అన్నం పెట్టమంటం అనేది మీ పూర్వజన్మ సుకృతంగా భావించి అతి తక్కువ లాభంతో మీరు వారికి అన్నదానం చేయాలి. అలా కాకుండా మీరు ఇలా నాసిరకం వస్తువులు ఉపయోగించి తక్కువ మందికి భోజనాలు పెడితే ఈరోజు మీరు కోట్లు సంపాదించవచ్చు. కానీ రేపొద్దున సంపాదించిన కోట్లు రేపొద్దున మీ పిల్లలకి ఆ పిల్లలకి పనికి రాకుండా మీ వంశాలు నాశనం అయిపోతాయి అని చెప్పేసి, కాబట్టి ఎప్పటికైనా మీరు కళ్ళు తెరిచి అతి తక్కువ లాభంతో చక్కగా వచ్చే భక్తులకి మంచి రుచికరమైన భోజనాన్ని వాళ్ళకి అన్నప్రసాదంగా అందించవలసిందిగా భారతీ టీవీ సవినయంగా కోరుకుంటూ ఉంది. జై హింద్, జై శ్రీరామ్.